అట్ట చివరి బొమ్మ. అనగనగా ఒక దేశం. ఆ దేశానికి ఒక రాజు. ఆ రాజుకి ముగ్గురు కొడుకులు. ముగ్గురు అందమైన వాళ్లే, తెలివైన వాళ్ళు కూడా. రాజుకి వృద్ధాప్యం రావటం చేత, అంటే పెద్దవాళ్ళు అవుతూ ఉంటారు కదా, వాళ్ళని వృద్ధులు అంటారు. వృద్ధాప్యం అంటే పెద్దతనం వస్తున్నట్టు అనమాట. అలా వృద్ధాప్యం రావటం చేత తన తదనంతరం రాజ్యం ఎవరికి చెందజేయటమా అని ఆలోచనలో పడ్డాడు. పెద్దవాడైన కాంతిసేనుడు తెలివిమంతుడే కాని కొంచెం తలబిరుసు. రెండోవాడు కమలసేనుడు ఇంచుమించు అంతే. ఇద్దరూ గర్వులే కావటం చేత ప్రజలకు వాళ్ళంటే అంతగా ఇష్టం ఉండేది కాదు. కడసారి వాడైన కృపసైనుడు నలుగురిలో అనుకూలంగా మసిలేవాడు కనుక అతను జనానికి నచ్చుతూ వచ్చేవాడు. అందుచేతనే ఏనాటికైనా మనకు కృపసైనుడే ప్రభువు కావాలి అని ప్రజలు కోరుకుంటూ ఉండేవారు. రాజు తన ఉద్దేశాన్ని గురించి మంత్రులను సలహా చేశాడు. వారు ఏమీ సమాధానం చెప్పలేకపోయారు. చివరకు తనంతట తనకే ఒక చక్కటి ఆలోచన తట్టింది. ముగ్గురు కొడుకులను చేరబిలిచాడు. చూచారా, నాకు వృద్ధాప్యం వచ్చేస్తున్నది. నా తరువాత మీ ముగ్గురులో ఎవరో ఒకరు రాజు కావాలి కదా. అయితే మీ ముగ్గురు నాకు సమానులే. ఒకరు ఎక్కువ లేదు, మరొకరు తక్కువ లేదు. అందుచేత ఒక ఉపాయం చేశాను. అదేమిటంటే, ఒక్క సంవత్సరం గడువిస్తాను. ముగ్గురు మూడు దారులు వెళ్ళండి. ప్రపంచంలో ఎక్కడైనా సరే చూస్తే నవ్వొచ్చే చిన్న కుక్క బొమ్మను సంపాదించి తీసుకురండి. ఎవరైతే ప్రపంచంలో కల్లా చిన్న కుక్కను పట్టుకు రాగలరో వాళ్ళకే నా రాజ్యం అని చెప్పాడు. ఇందుకు రాజపుత్రులు ముగ్గురు ఉత్సాహంతో సమ్మతించారు. పెద్దవాడు నల్ల గుర్రాన్ని, రెండోవాడు ఉదా గుర్రాన్ని, కడసారివాడు తెల్ల గుర్రాన్ని తీసుకు బయలుదేరారు. ముగ్గురు పట్నపు పొలిమేరు ఉండే పెద్ద రావి చెట్టు వరకు కలిసే వెళ్లారు. గడువు తీరగానే ఒకళ్ళ సంగతి ఒకళ్ళు తెలుసుకునేటందుకు గాను మళ్ళీ ఈ చెట్టు కిందనే కలుసుకోవటానికి నిశ్చయించుకొని అక్కడి నుంచి ముగ్గురు మూడు దారులు దౌడు తీసుకుంటూ బయలుదేరారు. తర్వాత ఆ ముగ్గురికి చిన్న కుక్కపిల్ల దొరికిందో లేదో నెక్స్ట్ వీడియోలో విందాం. అంతవరకు సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.